Hi students, welcome back to my channel. Sastra deemed to be university. దీన్ని ఎవరు అప్లై చేయాలి, ఎవరు అప్లై చేయకూడదు? మరి తంజావూరు క్యాంపస్, కుంభకోణం క్యాంపస్, రెండు క్యాంపస్లు ఉండటం అయితే జరిగింది. మరి ఎవరు అప్లై చేయొచ్చు, ఎవరు అప్లై చేయకూడదు ఈ వీడియోలో మరి చెప్తున్నాను. మరి కట్ ఆఫ్స్ ఎంత ఉంటాయి, JEE main score ఎంత వచ్చిన వాళ్ళు అప్లై చేయొచ్చు, మరి intermediate board exams IP Andhra Pradesh students కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఎంతెంత రావాలి, ఒక ఉరామరిగా మరి చెప్పాలనుకున్నాను. ఎందుకంటే వీడియోలో ప్రతి ఒక్కరు కూడా సస్త్రా గురించి సార్ ఎంత కట్ ఆఫ్ వస్తే మరి ఇక్కడ వస్తుంది, మరి దీనికి సంబంధించిన అడ్మిషన్స్ అయితే మనకి యూజీ ప్రోగ్రామ్ అడ్మిషన్స్ అయితే జరుగుతున్నాయి. మరి ఆల్రెడీ అప్లికేషన్ అయితే రిలీజ్ చేశారమ్మా, యూజీ పీజీ అప్లికేషన్. ఇక్కడ తంజావూరు క్యాంపస్ కూడా ఇచ్చేసారు. తంజావూరు క్యాంపస్ తంజావూరులో మెయిన్ ఉంటాయమ్మా. తంజావూరు క్యాంపస్లో మనకి మెయిన్ ఉండేది ఏంటంటే బీటెక్ ఉంటుంది. ఇక్కడ తంజావూరు క్యాంపస్లో బీటెక్ ఉంటుంది ఎక్కువ. బీటెక్ చూడండి ఎన్ని కోర్సులు ఉన్నాయో. BTech, aerospace engineering, bio engineering, bio informatics, bio technology, మరి అదేవిధంగా chemical engineering, civil engineering, chemical engineering, artificial AI కోర్సులు అయితే ఇక్కడ ఉన్నాయి. మరి సైబర్ సెక్యూరిటీ ఉంది, IoT networks, electrical and electronics, smart devices, electrical electronics, communication, instrumentation, electronics communication, ఈ విధంగా మరి బాగా ఉండే తంజావూరు క్యాంపస్లో కోర్సెస్ అయితే బీభత్సంగా ఉండే. Mechatronics, mechanical engineering, electronics instrument ఈ విధంగా ఉండే. తంజావూరు కుంభకోణం క్యాంపస్లో వచ్చి ఇక్కడ రెండు సిఎస్సి మరి ఈసీఈ మాత్రము ఉండటం అయితే జరిగింది. సో కుంభకోణం క్యాంపస్లో ఓన్లీ మరి BTech computer science engineering, electronics and communication రెండు బ్రాంచెస్ ఏ ఉండే. ఇక్కడ చెన్నైలో అయితే ఏమీ లేవు, అది గుర్తుపెట్టుకోండి. చెన్నైలో అయితే మనకు ఓన్లీ ఆర్ట్స్ గ్రూప్స్ మాత్రమే ఉండటం అయితే జరిగింది. అసలు మరి ఇక్కడ ఎంత, మరి ఎట్లా, మరి దీనికి సంబంధించిన కట్ ఆఫ్ ఎన్ని మార్క్స్ వస్తే ఇక్కడ అప్లై చేసుకోవచ్చు, మరి ఒకసారి చూద్దాం మనం. ఎన్ని మార్క్స్ అయితే దీని ఫార్ములా ఏంటంటే బేసిక్, మళ్ళీ దీని ఫార్ములా ఏంటంటే sastra university. Sastra యూనివర్సిటీలో ఏంటంటే కట్ ఆఫ్ మార్క్స్ రెండు విధాలుగా తీసుకుంటారన్నమాట. రెండు స్ట్రీములు ఉన్నాయి. ఆల్రెడీ చాలామందికి వీడియోస్ చేశాను, మరి ఆల్రెడీ మరి అవేర్ అనమాట. Everybody is aware about admission process. Stream 1 ఇక్కడ ఎలాంటి మరి దీనికి సంబంధించిన ఎలాంటి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అదర్ యూనివర్సిటీ లాగా మరి విట్టు, అమృత, ఎస్ఆర్ఎం లాగా కండక్ట్ చేయరు. ఓన్లీ ఫెయిర్గా సస్త్రా వాళ్ళు ఏంటంటే ఫెయిర్నెస్గా ఓన్లీ వీళ్ళకి వచ్చిన స్టూడెంట్స్ వచ్చే క్యాపబిలిటీస్, అకాడమిక్స్ కానీ JEE main ద్వారా కానీ మాత్రం వీళ్ళు తీసుకుంటారు. స్ట్రీమ్ 1 అయితే JEE main plus inter marks ద్వారా తీసుకుంటారు. ప్లస్ తర్వాత స్ట్రీమ్ 2 అయితే ఓన్లీ ఇంటర్ మార్క్స్ అమ్మ. దీనికి సంబంధించిన మరి ఓన్లీ ఇంటర్ మార్క్స్ అన్నప్పుడు ఇక్కడ దీనికి ఫార్ములా వేసారు, 0.25 ఇంటూ JEE, జేఈలో వచ్చిన మార్క్స్, ఇవి మార్క్స్ 0.25 ఇంటూ JEE. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే this is not entertainment కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. కొద్దిగా లెంతీగానే ఉండొచ్చు. 0.25 into 180 marks, 185 marks, ఇవేంది JEE marks, ఇది గుర్తుపెట్టుకోండి. JEE marks 0.25 into 185 plus into Plus 0.75 into ఇంటర్లో మీకు ఎన్ని మార్క్స్ వస్తాయి, ఎంత పర్సంటేజ్. సపోజు మీకు 950 మార్క్స్ వచ్చింది అనుకోండి, 95, 989 మార్క్స్ వచ్చింది అనుకో, 989.9, అది ఫార్ములా అనమాట. దీనికి టోటల్గా చేసి వీడు ఏం చేస్తారు, 117.5 ఇట్లా ర్యాంకింగ్ ఇస్తాడు. వీటిలో ఎవరు వస్తే వాళ్ళకి ర్యాంకింగ్ కూడా మీకు డిస్ప్లే చేయటం జరుగుతుంది. మరి అదేవిధంగా స్ట్రీమ్ 2లో ఓన్లీ ఇంటర్మీడియట్ మార్క్స్ అమ్మ. 2024లో మన స్టూడెంట్స్, కొంతమంది స్టూడెంట్స్ అక్కడ చేరిన వాళ్ళు వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ ప్రకారము మరి మనకు మెసేజ్ చేయటం అయితే జరిగింది. సిఎస్సిలో 989 వచ్చిన వాళ్ళకే వచ్చిందమ్మా. మీకు సిఎస్సి బ్రాంచ్, అలయాడ్ బ్రాంచెస్ సిఎస్సిలో 989 మార్క్స్ వస్తే మీకు సస్త్రాలో సీటు వచ్చే అవకాశం ఉంది, ఓన్లీ ఇంటర్మీడియట్. మరి CSC artificial intelligence and data science 987 marks వస్తే మీకు సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. అంటే ఈసారి సపోజ్ లాస్ట్ ఇయర్ 988 9 సార్, మరి ఈసారి కాంపిటీషన్ అయితే 995 వాళ్ళు కూడా రావచ్చు, 994 వాళ్ళు కూడా రావచ్చు, చెప్పలేమమ్మా అది. That is not correct. 1 marks కాబట్టి ఇది ఈ కాంపిటీషన్ పెరగవచ్చు, మరి ఈ కాంపిటీషన్ ఇంకా తగ్గవచ్చు. మీరు చూసినట్టయితే 980కి కూడా రావచ్చు, 980కి కూడా మరి సిఎస్సి బ్రాంచ్ అయితే రావచ్చు. మరి CSC artificial 987 marks, CSC IoT, cyber security, information technology అంటే మూడు ఉండే సపరేట్గా, internet of things, cyber security and information technology, దీనికి సంబంధించి 986 మార్క్స్కి కట్ అవటం అయితే జరిగింది. మరి ICT information and computing and robotics ఇది 985 మార్క్స్. మరి ఈసీఈ చూసినట్టయితే విఎల్ఎస్ఐ అండ్ కమ్యూనికేషను మరి 981 to 984 ఈ రేంజ్లో వస్తే మీకు సస్త్రా యూనివర్సిటీలో మరి ఈసీఈ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా త్రిబుల్ ఈ చూసినట్టయితే 970, 980 మార్క్స్. మరి మెకానికల్, సివిల్, మరి కెమికల్, ఏరోస్పేస్, మెకాట్రానిక్స్ అక్కడ ఎక్కడ ఉన్న బ్రాంచ్లు సస్త్రాలో ఉన్న బ్రాంచెస్ మరి ఎక్కడ లేవు, విచిత్రమైన బ్రాంచెస్ అయితే ఉన్నాయి. ఐఐటీలు కూడా లేవు అలాంటి. సపోజు మీకు ఓవరాల్గా 975 మార్క్స్ వస్తే ఇక్కడ ఛాన్స్ ఉంది, అది గుర్తుపెట్టుకోండి. 970 ఈ పైన ఉన్నవాళ్ళు సస్త్రాకి అప్లై చేయండి, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇది లోయెస్ట్ కట్ ఆఫ్ అమ్మ. సపోజ్ మెకానికల్ రావాలి, నాకు సివిల్ రావాలి, నాకు కెమికల్ రావాలి, ఏరోస్పేస్ రావాలంటే 975 పైన మార్క్స్ రావాలి. త్రిబుల్ ఈ రావాలి 979, 80 రావాలి. మరి అదేవిధంగా చూసినట్టు ECE 984, robotics 985, 986, CSC 987, CSC above 989, 224 ఈ విధమైన ఫార్ములా. స్ట్రీమ్ 1 అయితే మరి మీకు సంబంధించిన JEE cutoff అయితే JEE స్టూడెంట్స్ సపోజ్ JEE ఉంది, JEE 95, 94, 93, 92 ఇలా అనమాట. 96, 97 వస్తే ఆల్రెడీ వీళ్ళకి Sastraలో చేరటం ఎందుకు? They can get the triple ITs. మరి కర్నూలులో ఉంది, కాంచీపురం, ఇలాంటి త్రిబుల్ ఐటీస్ వచ్చేస్తాయమ్మా. ఈ 95, 94 మాత్రమే ఉంటుంది. 96 వస్తే నేను ఎందుకు చేరాలి, నేను Sastraలో ఎందుకు చేరాలి? నేను I can join in జిఎఫ్టీలో చేరతాను, I can join in triple ఐటీలో చేరుతాను, I can join in NIT, ఏదో ఒకటి. మరి Sastraలో ఎందుకు చేరాలి? అందుకని JEE ఎక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు ఇక్కడ చేరరు. 95, 94, 93, 90. కాకపోతే ఎవరైనా మరి సిఎస్సి బ్రాంచ్ కావాలనుకున్న వాళ్ళు 96, 96, 97 వాళ్ళు కూడా రావచ్చేమో, 1 or 2, మనం చెప్పలేము అది. ఎందుకంటే తమిళనాడు లోకల్ స్టూడెంట్స్ కొంతమంది ఉంటారు కదా, ఈ లోకల్ స్టూడెంట్స్ కొంతమంది ఆ విధంగా రావచ్చు. మరి మనకి ఓవరాల్గా ఏంటంటే 975 అమ్మ, 97. ఇక్కడ సీట్ రావాలంటే 975 మార్క్స్ పైన ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంటర్మీడియట్లో మరి JEEలో 90 కానీ 91, JEEలో 90, 91 పర్సంటైల్, 92, 93 పర్సంటైల్ వచ్చిన వాళ్ళు ఇక్కడ ట్రై చేయొచ్చు. ఎవరెవరు అప్లై చేసుకోవాలని ఒక చిన్న బ్రీఫ్గా ఈ వీడియో ఇస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు అప్లై చేయాలి, మరి కట్ ఆఫ్స్ ఎంత ఉన్నాయి, మరి all the best student, thank you, bye. అందరికీ ఏపీ వాళ్ళకి కానీ తెలంగాణ వాళ్ళకి అందరికీ ఇంటర్మీడియట్ మార్క్స్ అయితే వచ్చేసినాయి. క్లియర్గా మీ చేతిలో ఉన్నాయి. మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, 980 వచ్చినాయా, 90 వచ్చినాయా, మరి 970 వచ్చినాయా, 910 వచ్చినాయా, 20 వచ్చినాయి, 30. కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు ఇక్కడ 975 మార్క్స్ పైన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటే ఇక్కడ అప్లై చేయండి. All the best student, thank you, bye.